సో పబ్లిక్ ఇంట్రెస్ట్లో నేను ఒక పిటిషన్ని ఫైల్ చేయడం జరిగింది. పిల్లు వేసేటప్పుడు నేను కొన్ని అండర్టేకింగ్స్ ఇవ్వాలి. అండర్టేకింగ్లో ఒకటి, ఈ పర్టికులర్ పిల్లుకు సంబంధించి సంబంధించిన ఈ ఎటువంటి వ్యవహారంలోనూ నా మీద కేసులు పెండింగ్ లేవు అని నేను ఒక అండర్టేకింగ్ ఇవ్వాలి. ఇది ఆ పిల్లుకు సంబంధించి నేను ఒక ఇరవై మంది పేర్లు పెట్టాను అనుకో, ఆ ఇరవై మందికి నాకు కేసులు ఉంటే, సంబంధించి కేసులు ఉంటే నేను చెప్పాలి, నా మీద క్రిమినల్ కేసులు లాంటివి ఈ ఇందులో ఉన్న వాళ్ళకి సంబంధించి ఉంటే చెప్పాలి. అందులో ఉన్న వాళ్ళకి నాకు సంబంధించి లేవు అని చెప్ప నేను చెప్పాల. ఇంకోటి, ఏదో ఒక ట్రైబ్యునల్లో నీ నీ మీద కంటెంప్ట్ ఎందుకు నేను రేస్ చేయకూడదు అని చెప్పి అడిగారు సార్, అది కూడా చెప్పలేదు సార్ అని చెప్పి అద్భుతమైన ఇంగ్లీష్లో నిన్న advocate general, learned advocate general గారు కోర్టులో చెప్పారు. దానికి ఆల్రెడీ కాగితం ఇచ్చాం. అండర్టేకింగ్లో మామూలుగా కంటెంప్ట్ అనేది only high court and supreme కోర్టుకున్న exclusive power. అది ప్రతి కోర్టుకి, చిన్న కోర్టులకు కానీ ట్రైబ్యునల్స్కి కానీ ఆ పవర్ లేదు. ఎన్సిఎల్ఏటి అనేది అడ్మినిస్ట్రేటివ్ ఐబీసీ కింద వచ్చిన ట్రైబ్యునల్. అది ఆ ట్రైబ్యునల్కి ఐబీసీ చట్టంలో ప్రొవిజన్ ఇవ్వాల, కంటెంప్ట్ ప్రొవిజన్ ఇవ్వలేదు. ఈయనేదో అసలు ఎందుకు కంటెంప్ట్ అని తీసుకోకూడదు అనేది అసలు విచారణకే రాలా. ఎందుకంటే నేను ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసి, ఏమంటే ఇలా ఎందుకు కంటెంప్ట్ కింద పరిగణించకూడదు అని అంటున్నారు, అసలు వీరికి ఆ పవర్ ఉందా? ఎందుకంటే చట్ట ప్రకారం, యాక్ట్ ప్రకారం, పార్లమెంట్లో పాస్ చేసిన ఐబీసీ యాక్ట్ ప్రకారం మరి కంటెంప్ట్ పవర్ లేదు, అన్లెస్ స్పెసిఫికల్లీ మెన్షన్ ట్రైబ్యునల్స్ ఉండదు అని చట్టంలో ఉంది. అదేదో తేల్చండి అంటే మూడు సంవత్సరాల నుంచి అది అలా పెండింగ్ ఉంది. సో నేను వారికి హక్కు లేదని చెప్పి నేను కోర్టులో వేసింది పెండింగ్లో ఉండగా, పైగా కంటెంప్ట్ అనేది కంటెంప్ట్ కింద ఎందుకు పరిగణించకూడదు అన్నారు తప్ప అంతకు మించి ఆ నోటీసుకు మించి మూడు సంవత్సరాలుగా, మూడు కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి అనగా నాలుగు సంవత్సరాలుగా అంగుళం కూడా ముందుకెళ్ళా. సో అంచేత అండర్టేకింగ్ లో కోర్టు అని ఉంది, tribunal is not a court. So కాబట్టి నేను చెప్పవలసిన అవసరం లేదు కనుక చెప్పలేదు. ఒకవేళ చెప్పాలి అంటే ఓకే, అదేమి నేరం కాదు, ఇస్తాం. ఇప్పుడు నా మీద ఆయన అన్న అద్భుతమైన ఇంగ్లీష్లో మాట్లాడిన అడ్వకేట్ జనరల్ గారు చెప్పింది ఏంటంటే, నేను మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై మే మాసంలో నన్ను డిస్క్వాలిఫై చేయమని చెప్పి ప్రత్యేక విమానంలో స్పీకర్ గారిని కలిసి గడ్డం ఉన్న ఎంపీ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బీభత్సమైన పోరాటం చేస్తున్న ఇంకొక ఎంపీ గారు, ఇలా వీళ్ళందరూ ఈ కామెడీ పీసులు అందరూ సరే పేర్లు అనవసరం, యోధాను యోధులుగా ఇప్పుడు పరిగణించబడుతున్నారు.
జనసేనలోకి పోయినారు. బాలు సార్. జనసేన.
వారు రెబల్ ఎంపీలట. ఇది ఆఖరి ఐదు రోజుల్లో వచ్చి రెబల్ అయిపోయారు. నాలుగేళ్ళ నుంచి ఉన్న వాళ్ళం మేము పోయాం, తన్నులు తిన్న వాళ్ళం మేము పోయాం, ప్రతి ఓడు రెబలే. సరే ఓకే, నథింగ్ రాంగ్. సో వీళ్ళందరూ అడిగారు. అడిగితే ఏంటన్నది పక్కన అడేశారు. ఒకసారి నన్ను పిలిచారు, అడిగితే నేను చెప్పా, నేను మా పార్టీకి వేరే విధేయులను, నేను ఏమన్నా ముఖ్యమంత్రిని అన్నాను తప్ప మా పార్టీ అధ్యక్షుని పల్లెత్తి మాట అనలేదు సార్ అని చెప్పి చెప్పా. యాక్సెప్టెడ్, పక్కన పెట్టేశారు. ఈయనేమంటాడు, చెప్పాలి కదా మేము వాడికి ఆ పార్టీ సార్ నన్ను డిస్క్వాలిఫై చేయమని పిటిషన్ వేసింది సార్ అని చెప్పాలట. వంద మంది వంద వేస్తారు, నాకేంటి సంబంధం? నేను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ సభ్యుడిగా పార్లమెంట్ రిజిస్టర్లో నా పేరుంది. మొన్ననే మన సెషన్కు ముందు నీ అంకి నాలుగు వందల ఇరవై ఎనిమిది అని నీ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడైన మిథున్ రెడ్డి సూచన మేరకు నిన్ను నాలుగు వందల ఇరవై ఎనిమిదో నెంబర్ కేటాయించడమైనది అని చెప్పి ఆఖరి రోలో పెట్టారు నన్ను. సరే, నేను ఎప్పుడు ఎదురే కూర్చుంటాను, అది వేరే విషయం.
సరే, అక్కడ ఎట్టాడు కదా, ఆ లెటర్ కూడా ఉంది. నేను యూత్రా వైకాపా సభ్యుడు కాకపోతే మిథున్ రెడ్డి నాకు నాలుగు వందల ఇరవై ఎనిమిది నెంబర్ ఎందుకు ఇవ్వాలి? తప్పు కదా.
గుర్తించింది.
గుర్తించారు నన్ను. ఆ మాత్రం కూడా లేకుండా అసలు నేను ఆ సంగతి చెప్పకపోవటమే ఒక నేరంలాగా, అదేదో పెద్ద ఘోరంలాగా చెప్పలేదు. ఎంతకంటే ఏముంటుంది అన్యాయం, అది చెప్పాలి కదా అంటారు. సో అది నాకు చెప్పాల్సిన అవసరం ఉందా? విజ్ఞులైన ప్రజలు, మీరు జర్నలిస్టులు, మీరు డిసైడ్ చేయండి. ఎందుకంటే it was not considered. ఏమండి ఏమండి ఇలా వేసారండి, అయితే నేను ఇది కూడా చెప్పాలి. ఏమండి ఏమండి నా మీద వీడు దేశద్రోహం కేసు పెట్టాడండి, నా పుట్టినరోజు నాడు నన్ను తీసుకెళ్లి నన్ను కొట్టాడండి, కొట్టినప్పటికీ నాకు ఎటువంటి కక్ష లేదండి. అదేదో సినిమాలో, నరసింహ సినిమాలో
నాలుగు
ఆ ప్యాంటు చొక్క నాది కాదండి అని చెప్తూ ఉంటాడు అక్కడ. ఇంకేదో సినిమాలో, శుభలగ్నం సినిమాలో అనుకుంటా, ఏమండి ఏమండి అసలు నేను కావాలని కావాలించుకోలేదండి, ఏదో బై మిస్టేక్ కావాలించుకున్నానంటే వదిలేరా బాబు నన్ను నన్ను బ్రహ్మానందం గారు అంటాడు.
ఏదో భయం.
సో అలాగా నేను చెప్పాలా ఇది కూడా? నన్ను కొ నన్ను కొట్టారు సార్, అని సినిమా చూశాడు సార్ అని నేను చెప్పాలా? చెప్పకపోతే తప్ప. ఆ సంగతి చెప్పలేంటి ఆయన? అన్నీ చెప్పాలంటే నాకు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు నా మీద one twenty four A case పెట్టించాడు సార్, దగ్గర కొట్టించాడు సార్, చూశారు సార్, భార్య భర్తలు కూడా చూశారు సార్, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది సార్ అని కూడా నేను అక్కడ చెప్పేయాలా? ఎలా చెప్పేస్తాము? అవసరం లేదు కనుక చెప్పం, అవసరం ఉన్నంత వరకు చెప్తాం. సో దీన్ని ఇవన్నీ చాలా తీవ్రమైన నేరాలుగా పరిగణించి నేను వైసీపీ ఎంపీ అని పచ్చి అబద్ధం ఆడిన ఎఫిడవిట్లో, అరే నేను ఎవరి మీద వేసాను కేసు? ముప్పై ఆరు ఛార్జ్షీట్లు ఉన్నోడి మీద ఏ వన్ కింద ముప్పై ఆరు ఛార్జ్షీట్లు ఉన్నోడి మీద వేసాను నేను. ఇప్పుడు నా మీద ఈయన మీద సిబిఐ కేసులు ఉన్నాయి సార్, వాటి గురించి రాలేస్తారంటే నేను ఈ కేసులకి నా కేసుకి సంబంధం లేదని అని రాయలా. నా ఎలక్షన్ అఫిడవిట్లో వేసా, నాకు మీద ఏం కేసులు ఉన్నాయో అన్నీ వేసా. ఇప్పుడు ఎలక్షన్ అఫిడవిట్లో ఇందులో ముప్పై రెండు కేసుల్లో ఏ వన్ కింద ఉన్నాడు, మరి నా అందులో సగం కేసులు ఉన్న నా మీద పెట్టాలి కాబట్టి ఓ పద్దెనిమిది కేసులు పెట్టాడు ఆంధ్రాలో. ఏ వన్ నేనే, అవన్నీ రాస్తా అందులో వన్ ఫిఫ్టీ త్రీ ఏలు ఇంకేయో కొన్ని మా మనోభావాలు దెబ్బతిన్నాయి, పలానా దళిత నాయకుడిని దళిత ఆఫీసర్ని తిట్టాడు, ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయో లేదో నాకు తెలియదు, కానీ నా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అని చెప్పి నా మీద కేసు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టించారు అని నేను అంటా. మరి ఏం చేయాలి? అవన్నీ కూడా ఎలక్షన్ అఫిడవిట్లో వేస్తా. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి స్కామ్ గురించే మాట్లాడా. ఎలా పేపర్లు అమ్మేసుకుంటున్నాడు, ఎలా సిమెంట్ అమ్మేసుకుంటున్నాడు, ఎలా లిక్కర్ అమ్మేసుకుంటున్నాడు, ఎలాగా ఇసుక అమ్మేసుకుంటున్నాడు అనే స్కాముల గురించి నేను మాట్లాడితే అది నిజమా కాదో చెప్పరా బాబు అంటే అది మానేసి అసలు ముందు ఇతను వైసీపీ ఎంపీ అన్నాడు, అన్యాయం, ఇతని మీద ఉన్న కేసుల గురించి చెప్పలేదు మళ్ళా అని బ్యూటిఫుల్ ఇంగ్లీష్లో అలా స్లోగా స్లోగా చదువుతూ అద్భుతమైన ప్రజెంటేషన్, అందులో డౌట్ లేదు. ఆ మాటలో మాట నేను ఆయన్ని ఎలా అయిపోతారా బాబు మీరు ఏజీలు అని చెప్పి అన్నానని కూడా అందులో కాగితం మీద రాసి ఇచ్చారు. అని ఉండొచ్చు. ఎందుకంటే నా గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు అతను. అంటే అతను రిప్రజెంట్ చేసింది ఛార్జ్ షీట్, ఒక ముప్పై రెండు కేసుల్లో ఛార్జ్ షీట్ వేసి ముప్పై రెండు కేసుల్లోనూ ఫోర్ ట్వంటీ కింద పెట్టబడిన ఒక వ్యక్తిని అతను సపోర్ట్ చేస్తూ నన్ను నా మీద ఉన్న అభియోగాల్ని ఇలా చేశాడు, బ్యాంకులను మోసం చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు అని చెప్పి వ్యక్తిగతంగా నా గురించి అతను మాట్లాడవచ్చు. అతను ఉన్నది ఒక బాధ్యతాయుతమైన government officer. Whom is he representing? Not the government. He is not representing the chief secretary. He is representing the chief minister as an individual there. So okay, ఆయన కోపం వస్తే నిజంగా డెఫర్మేషన్ అయితే డెఫర్మేషన్ వేసుకోవచ్చు, నేను వేయచ్చు. నోటికి వచ్చినట్టు ఈయనకు ఇంకొక ఏఏజీ గారు ఒక ఆయన ఉన్నారు, మా సుధా సుధా కూడా నోటికి వచ్చినట్టు వాగాడు నా గురించి. మరి ఆయన ఈయనకిలాగానే ఆఫీసరే, ఈయన ఆఫీసర్ అయితే ఆయన కోర్టు ఆఫీసరే. నోటికి వచ్చినట్టు వాగాడు. గర్భిణీలకు వచ్చినట్టు నా కాళ్ళకి ఏదో జబ్బు వచ్చిందని చెప్పి చెప్పాడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, టీవీలోకి వెళ్ళి మాట్లాడారు. ఈయన బ్యూటిఫుల్ ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఎస్ ఎస్ అది ఇది అని చెప్పి చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు ఇది కూడా వేస్తారు రేపు. సార్ మీరు అయిన వెంటనే మళ్ళీ ఢిల్లీలో మీటింగ్ పెట్టి ప్రెస్లో చెప్పాడు సార్ అని అనొచ్చు. That is his wish. But అంతిమంగా ఇంకెన్ని వాయిదాలు పడుతుంది, ఏం జరుగుతుంది అనేది
మరి వాళ్ళు పదే పదే సాక్షులు మీరు స్కీముల్ని వ్యతిరేకిస్తున్నారు, స్కీముల్ని వ్యతిరేకిస్తున్నారు అంటారు.
అదే నాకు అర్థం కావట్లేదు. నేను స్కాములను వ్యతిరేకిస్తే స్కామ్కి స్కీమ్కి తేడా తెలియట్లేదు వాళ్ళకి. నేను ప్రజా జగన్మోహన్ రెడ్డి గారి స్కీముల వలన ప్రజలకు చాలా లబ్ధి చేకూరుతుందని చెప్పి నేను కేసు వేసానని చెప్పి వక్రీకరిస్తున్నారు. ఇప్పుడు నేను మీ కన్నాల గురించి మాట్లాడుతున్నాను రా బాబు, ప్రజలకు ఇచ్చిన దాని గురించి మాట్లాడతలేదు. మీ లిక్కర్ కన్నాలు, మీ ఇసుక కన్నాలు, మీ మైనింగ్ కన్నాలు, మీ సిమెంట్ అమ్మకాలు, మీ సాక్షి పేపర్ అమ్మకాల గురించి నేను ప్రశ్నిస్తే
మరి వాటి మీద ప్రెస్ కౌన్సిల్కి మీరు ఫిర్యాదు చేసిన సాక్షి మీద
ఏ ఫిర్యాదులు చేసే ఉపయోగం ఉందా? ఇప్పుడు ఆ నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు.
కోర్టు ప్రొసీడింగ్స్ మీరు తప్పుదోవ పడుతుంటే ఇంకా అదే రాతలో
కోర్టులో అదే మరి కోర్టులో పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. అసలు నేను నేను మాట్లాడిన దాని గురించి కాకుండా ఫైల్ చేసిన అఫిడవిట్లో ఈయన ఇదే నేను అసలు ఎంపీని కాదు వైసీపీ ఎంపీ అన్నాడు అంటారు. అందుకని ఆ పిటిషన్ తీసుకుంటానికి వీల్లేదంటారు. కంటెంట్ చూడమని నేను అంటున్నా. ఓకే, నన్ను సస్పెండ్ చేసుంటే నేను వైసీపీ ఎంపీ అని అనకుండా,
పార్లమెంట్లో వైసీపీ ఎంపీనే ఉంది కదా, మరి అదే కదా ఆర్థిక అనే డాక్యుమెంట్.
అవును పార్లమెంట్లో మీరు వెరిఫై చేయండి. మీరు పార్లమెంట్కి వెళ్ళి రఘురామకృష్ణరాజు ఏ పార్టీ ఎంపీ అని అడగండి, వాళ్ళు ఏం చెప్తారు? అంటే ఇటువంటి ఫండమెంటల్స్ విషయంలో కూడా నన్ను వ్యక్తిగతంగా దూషిస్తూ, నేను ఎప్పుడు కూడా లెర్నెడ్ అడ్వకేట్ జనరల్ గారనే అంట, ఎప్పుడు ఆయన నన్ను ఏదో తిట్టాడు, నన్ను ఏదో ఆ ఫ్రాడ్ అన్నాడు, ఈ ఫ్రాడ్ అన్నాడు అని చెప్పి కాలుతుంది కదా, ఎక్కడో కాలకుండా ఉంటుందా? భలే అన్నారు సార్ మీరు, ఏదంటే అదే సార్ అని అనం కదా, ఉంటుందిగా మాకు కూడా. ఆయన కోపం రాలా? కోర్టు ఆఫీసర్ని నన్ను కూడా కామెంట్ చేశారని చెప్పి మాట్లాడాడు. ఏ కోపం ఆయనకు ఉంటుందా? ఇంగ్లీష్ ఆయనకు వచ్చా, మాకు రాదా? కోపం ఆయనకు ఉంటుంది, మాకున్నదా?
ఇంతకీ స్కీముల్లో స్కాములు జరిగినాయని చెబుతున్నారా లేదా?
అది అసలు చెప్పనట్లా.
ఇంకా అద్దాక రాలా.
అసలు ముందు నాకు వైసీపీ ఎంపీ అని అబద్ధం చెప్పాడు, అతని మీద ఉన్న కేసులు మీకు చెప్పలేదు సార్ మొత్తం. అరే నేను చెప్పింది మళ్ళీ చెప్తున్నా, ఆ కేసులు నేను ఏదైతే పిల్లేసానో దానికి సంబంధించి ఎటువంటి కేసులు ఉన్నా సరే నేను చెప్పడం నా బాధ్యత, ఎటువంటి లేవని చెప్పా.
అంటే మీ మీద వ్యక్తిగతమైన కేసులు ఉంటే మీరు కేసు వేయకూడదని ఉన్న రాజ్యాంగంలో కానీ లేకపోతే కోర్టులు కానీ ఏమన్నా మ్యాండేట్లు ఇచ్చినాయి?
లేదు, కేసు వేయొచ్చు, కానీ నా మీద ఇది ఉందని చెప్పాలి ఎలక్షన్ అఫిడవిట్లో చెప్పినట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నా మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయని చెప్పకపోతే తప్పు, అందులో రాస్తే అతను పోటీ చేయొచ్చు. అలాగే అది రాస్తే నేను వేయొచ్చు పిల్లు, కానీ ఈ కేసుకి సంబంధించి నీ మీద ఏదన్నా, ఇందులో ఉన్న వ్యక్తులకు సంబంధించి నీ మీద ఏదన్నా కేసులుంటే ఆ కేసుల గురించి మెన్షన్ చేయాలి. అంతేగాని నేను చిన్నప్పుడు
అంటే పర్టికులర్ సబ్జెక్ట్ మీరు రేజ్ చేసే సబ్జెక్ట్ రిలేటెడ్
నేను చిన్నప్పుడు మా అమ్మ పర్సులోంచి ఒక టెన్ రూపీస్ కొట్టాను సార్ అని ఇలాంటివి కాదు. మీ తల్లికి నీకు జరిగింది, లేకపోతే మీ తమ్ముడికి నీకు జరిగింది, మా తమ్ముడికి నాకు ఆస్తి తగాదా ఉంది సార్ అంటానికి బీవీ గిరికి ఈ గుమాస్తాగిరికి సంబంధం ఏంటన్నట్టు, ఈ పిల్లికి ఈ పిల్లిలో సంబంధం లేని వ్యక్తులకు సంబంధించి నాకు నీకు కేసు ఉందనుకో, ఆ కేసు గురించి ఇక్కడ మెన్షన్ చేయాల్సిన పని లేదు.
నేను బాబాయ్ వాళ్ళని చంపింటే
అవి కూడా మెన్షన్ చేయక్కర్లా, ఎందుకంటే ఈ పిటిషన్లో బాబాయ్ లేడు కనుక అది కూడా మెన్షన్ చేయక్కర్లా.
అదే
సో అలాగా ఆయన నా మీద నేలాప నిందలేయచ్చు. సరే, ఎనీహౌ ఇంకొకటి, నేను ఎటువంటి బెనిఫిట్ నేను ఆశించట్లేదు, కేవలం పబ్లిక్ ఇంట్రెస్ట్లోనే వేసానని చెప్పి అబద్ధం చెప్పానట. ఏంటంటే ఈయన కేసు వేసినందువల్ల ఈయన ఎవరి మీద కేసు వేసాడో ఆయన్ని వ్యతిరేకిస్తున్న వారు ఎవరైనా ఉంటే ఈ కేసు వేసినందుకు ఆయన్ని వ్యతిరేకిస్తున్న వారు రేపు రాబోయే ఎన్నికల్లో నాకు ఓటేసే అవకాశం ఉంది కనుక అది ఆయనకి బెనిఫిట్ అవుతుందట. దానికి నానేటి చెప్తాను ఏమండి, నాకేంటి సంబంధం, నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ వేసా అంటే నేను పోటీ దేనికి నామినేషన్ వేయలేదు కదా. నేను నామినేషన్ వేస్తే పోనీ ఏదో బెనిఫిట్ కోసం అనొచ్చు. నేను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ ఎంపీని అయినా ఇలా మరి మాట్లాడారు. నాకు బాగా
అదే స్కాములు జరగనప్పుడు ఎంత ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం ఏంది సార్ వాళ్ళకి? స్కామ్ జరగలేదని ప్రూవ్ చేయొచ్చు కదా.
అంటే ఆ స్కాములు జరగట్లేదని ప్రూవ్ చేయడానికి కంటెంట్ లేక
అంటే స్కామ్ జర జరిగిందనేది నిజమేనేగా.
అది పక్కా పేపర్లు అమ్ముకుంటాం. ఇంకో వేరే వాళ్ళు ఇంకొకరు కూడా వేశారు అడ్వర్టైజ్మెంట్ల గురించి. అది నోటీసులు ఇచ్చింది ఫస్ట్ కోర్టు సెకండ్ కోర్టు, మరి ఫస్ట్ కోర్టు అనుకుంటా.
ఇప్పుడు స్కామ్ జరగకపోతే స్కామ్ జరగలేదు స్ట్రైట్ చెప్పేయచ్చు. ఇవన్నీ అడ్డదారులు ఎందుకు వాళ్ళకి?
అదే అడ్డదారులు ఎందుకంటే ఆ దారిలో విషయం లేదు కనుక ఏది లాగి పీకి ఈ ఎలక్షన్ అయ్యేదాకా ఇంకో రెండు వాయిదాలు కొట్టారనుకోండి, ఎలక్షన్ అయిపోయింది. సో బహుశా మరి దానికోసం ఏమన్నా మరి లెర్నెడ్ అడ్వకేట్స్ అందరూ మరి ట్రై చేస్తున్నారేమో నాకు తెలియదు.
కొత్త గవర్నమెంట్ వస్తే ఇది ఇన్ఫెక్ట్ అవుతుందా?
అదేం కాదు, అది అదే. బట్ చూద్దాం, ఎందుకంటే మ్యాటర్ సబ్జెక్టివ్స్ కాబట్టి ఇంకా మనం ఎక్కువ మాట్లాడితే ఏజీ గారి కోపం వస్తుంది. సో ఆయన కోపం వస్తే ఆయన ఇంగ్లీష్లో మళ్ళీ నన్ను ఏదో ఒకటి అంటారు కాబట్టి.
డబ్ల్యూజీ గారు కాదు సార్.
డబుల్ ఏజీ గారు, ఇది సింగిల్ ఏజీ గారే మాట్లాడుతున్నారు. సో అయ్యా, So since the matter is in court, దయచేసి మీడియా మిత్రులు ఎక్కువ ప్రశ్నలు వేయొద్దని, సో కోర్టు తీర్పు వచ్చే వరకు మనం అందరం సంయమనం పాటిద్దాం. అలాగే ఏజీ గారు, ఇంగ్లీష్లో నన్ను ఎక్కువ తిట్టేయద్దు సార్, మీ ఇంగ్లీష్ సూపర్ అండి, కానీ ఇంగ్లీష్ బాగుందని చెప్పి తిట్టేయకండి. I respect you always. I utter your name as the learned advocate general. మిమ్మల్ని అవమానించడం నా ఉద్దేశం కాదు అని మీడియా ముఖంగా కూడా మీకు నేను సారీ చెప్తున్నాను. ఎస్, సారీ చెప్తున్నాను. I like your English, I love you, I respect you. కాబట్టి కోపగించుకోవద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి, లేని మీ కంటెంట్ లేదని చెప్పి నామే పడిపోతే ఎలా? కంటెంట్కి మీ ఆర్గ్యుమెంట్ చెప్పలేక నామే పడిపోయి ఇంగ్లీష్లో నన్ను అలా తిట్టేసి. Anyhow, I respect you and I expect equal respect from you as your a learned man. From illiterates I can't expect, but from a literate like you I'm expecting. Thank you. No more questions.
Illiterate expect చేయకూడదా?
ఇంక వదిలేండి బాబు.
ఇల్లిటరేట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అది అంటే నా మనసులో ఏ లిటరేట్ ఉన్నాడో మీరు పట్టారా
ఇల్లిటరేట్స్ చేయకూడదంటే illiterate.
అంటే I I don't expect reverse respect from illiterates, but from a literate like you I expect respect.
అచ్చా, అదే అది.
ప్రాస అనమాట. Okay, thank you. రేపు మాట్లాడు.